వైసీపీ నేత botsa satyanarayana మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
దీన్ని వాళ్ళు సమర్థించినట్లే మేము భావిస్తారు. దయచేసి అలాంటి పొరపాటు చేయొద్దని కూడా ప్రజలు కోరాం. ప్రజలు తీసుకున్న నిర్ణయం తీసుకున్నారు. ఆ రోజు కూటమి నా పెద్దల నాయకులు వచ్చి మేము దీన్ని కాపాడుకుంటాం, మమ్మల్ని నమ్మండి, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయమని చెప్పి మాటను చెప్పారు. ఆ మాట మీద కట్టుబడి ఉండాలని కోరుతున్నాం. ఏదైతే ప్రజా సంఘాలు కానీ, స్టీల్ ప్లాంట్లో ఉన్న ఉద్యోగ సంఘాలు కానీ వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకున్నా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వాళ్ళతో పాటు మేము కూడా ఉద్యమం చేసి దీన్ని ఆపడమే ప్రధాన కర్తవ్యంగా విశాఖ హక్కు ఆంధ్ర హక్కు అని ఏదైతే ఉందో ఆ నానుని కాపాడుకోవడానికి మా పార్టీ ప్రయత్నం చేస్తుంది, ఎల్లవేళ కట్టుబడి ఉన్నాం అనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు మనకి ఆర్థిక ప్యాకేజీ వచ్చింది కదా సార్, గతంలో వైసీపీ ఉన్నప్పుడు ఏమైనా ప్యాకేజీలు అలా వచ్చాయండి?
ఇదండి
ఇప్పుడు ఆర్థిక ప్యాకేజీ వచ్చింది కదా సార్, 11,440 కోట్లు. అలాగే వైసీపీ హయాంలో ఉన్నప్పుడు
ఎన్నో సందర్భాల్లో అర్థం వచ్చినప్పుడు ఫ్యాక్టరీ పెట్టిన దగ్గర నుంచి పలు అంశాల్లో దాన్ని కాపాడుకుంటూ వచ్చాం. సోమోటుగా తీసుకున్న నిర్ణయాన్ని ఎప్పుడూ కూడా ప్రైవేటిజం నిర్ణయాన్ని మేము ఎప్పుడూ కూడా సమర్థించదు, ఎప్పుడూ వ్యతిరేకిస్తూనే వచ్చాం. సాక్షాత్ ఆ విషయాన్ని కేంద్ర మంత్రి చెప్పాడు. ఇవాళ ఇచ్చిన ప్యాకేజీ, ఆర్థిక ప్యాకేజీ ఏదైతే దివాళా తీయడానికి తయారుగా ఉన్న నేపథ్యంలో ఒకవేళ దివాళా తీస్తే, ఒకవేళ ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళు వచ్చి దీన్ని ఇంకా దీని తాలూకు విలువ తగ్గిపోతేనే అనే దృక్పథం ఇచ్చినట్టు ఉంది తప్ప దీని కాళ్ళ మీద దీన్ని నిలబడడానికి ఇచ్చిన ప్యాకేజీ మాత్రం లేదు లేదు లేదనే విషయాన్ని కరాఖండిగా చెప్తున్నా.
సార్, నేను అడిగింది వైసీపీ హయాంలో ఇలా వచ్చిందా అని అడుగుతున్నాను.
నేను అదే చెప్తున్నాను. నువ్వు అడిగిన దాని సమాధానం, నేను అడిగిన నా సమాధానం నేను చెప్తున్నాను, లేదు లేదని చెప్తున్నాను.
సార్, కూటమి ప్రభుత్వం వస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుంది, ఓట్లు వేయద్దు ప్రజలు కోరారు. కానీ ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. గాజువాకలో మీ అభ్యర్థి కూడా ఓడిపోయారు అంటారు.
అందుకే చెప్తున్నాను కదా, అందుకే ఆ ప్రజల్ని మోసం చేయొద్దని కోరుతున్నాను. నేను అదేగా చెప్తుంది.
ప్రజల ఓటేశారు.
మీ ప్రజలు 6 గ్యారెంటీలు కూడా నమ్మి కూడా ఓటేశారు, దానికి కూడా మోసపోతున్నారు. అలా మోసం చేయొద్దు.